నేను వచ్చేసా.
ఆడో పెద్ద బోగ్గాడు సార్. ఆడు చేసే ఏదో పనులన్నీ కప్పిపుచ్చడానికి అలాంటి లాయర్ ఒకడు.
కలేజా మూవీ చూస్తూ ఇంతలా ఏడుస్తానంటే గట్టి డిప్రెషన్లోనే ఉన్నట్టుంది. <laughs> మా ఓదారుద్దాం. అయ్యో ప్రియా పాప, ఏంటి ఏంటి ఇలా ఏడుస్తున్నావు? అలా ఏడుస్తే ఎలా చెప్పు, నేనున్నా కదా. బా చిచి, అలా ఏడవకూడదు. ఎందుకు ఏడుస్తున్నావు ఇప్పుడు, ఏమైందని?
నన్ను మా బావకిచ్చి పెళ్లి చేస్తున్నారు. తను యుఎస్లో ఉంటాడు. నాకు భయంగా ఉంది.
హే, అలా భయపడకూడదు. ఇప్పుడు పెళ్ళి చేస్తామంటున్నారు, చేసేలేదు కదా, ఎందుకు కంగారు పడతావు? నేనున్నా కదా, ఏదో ఒకటి సెట్ చేస్తాలే, ఆగు.
నాకు భయమేస్తుంది సిద్ధు.
ఏ ఊరుకూరుకో, ఏడవకూడదు ఊరికే.
దేవుడు ఒధారుస్తున్నాడు. Your wrong.
చదివేస్తున్నాడు.
ఏ చిచి, అదేం కాదు. నీ అమ్మ తొగ టీవీ. ఇదిగో నువ్వు అన్నీ పట్టించుకోకు. దా ఇట్రా వచ్చుదా. ఇప్పుడు దీనికి పెళ్ళి సెట్ అయిందంటే నేను ఇంకో అమ్మాయిని సెట్ చేసుకోవాలి. ఓ టాస్కే సెట్ చేసుకుందాంలే.
సిద్ధు.